Hi friends, welcome back to our channel. New ఇయర్కి సంక్రాంతికి షాపింగ్లు అయిపోయాయా అండి? నేను కూడా షాపింగ్ చేశాను అనమాట. సో ఈ డ్రెస్ కోసం అయితే నా old bangles use చేసేసుకొని మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకుందాం అని చెప్పేసి ఇలా నా ఓల్డ్ బ్యాంగిల్స్కి అయితే థ్రెడ్ చుట్టేసుకున్నాను అనమాట. నేను థ్రెడ్ చుట్టింది నేను వీడియో అయితే తీయలేదండి. మీకు కావాలి అనుకుంటే మాత్రం కమెంట్ చేయండి, నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను గోల్డ్ కలర్ కుందన్స్ అయితే కాంబినేషన్గా తీసుకున్నాను. ఎల్లో కలర్ నాతో లేవన్నమాట, అందుకని గోల్డ్ కలర్ కుందన్స్ అయితే రే తీసుకున్నాను. ఫైనల్ అవుట్పుట్ వచ్చాక ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. నా ఛానల్ గ్రోత్ అయ్యడానికి చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తున్నాయో లేదో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. మీకు ఏమైనా కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ కావాలన్నా కమెంట్ చేస్తే నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో డిజైన్ చేసి వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. నేను ఆర్డర్స్ లోకల్గా అయితే తీసుకుంటున్నానండి. లోకల్ వాళ్ళకైతే నేను ఆర్డర్స్ చేసి ఇస్తున్నాను అనమాట. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా స్టార్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కమెంట్ చేయండి. నేను ఆన్లైన్ ద్వారా కూడా మీకు మీకు నచ్చిన కస్ట్ కలర్స్లో కస్టమైజ్ చేసి ఇస్తానన్నమాట. అలాగే నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొకటి ఏమంటే ఈ వీడియో లాస్ట్ అవుట్పుట్ వచ్చాక లైక్ మా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈరోజు టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ అనమాట. చూస్తాం మన లక్ ఎంతవరకు ఉందో, ఎన్ని లైక్స్ వస్తాయో చూడాలని ఉంది. లాస్ట్ ఇంకొంతమందికి అయితే గ్లూ అలాగే ఉండిపోతుందని డౌట్ ఉంటుందన్నమాట. చూసారా, అర్ధ గంట తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్తే ఇలా క్లియర్గా అయితే ఉంది. డ్రెస్కి మ్యాచ్ అయిందో లేదో కూడా కమెంట్ చేయండి. Thanks for watching friends, bye.